ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, దైవ వ్యతిరేకమైనటువంటి చర్యలు చేసేవాని మీద దేవుని కనికరము నిలబడదు. ఎవరెవరి కనికరము? నీతిగా బ్రతుకుతున్నటువంటి వానికి కనికరము, విశ్వాస జీవితంలో ఒక మంచి పోరాటము కలిగినటువంటి ప్రజలకు కనికరము. దైవ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మానవ జీవితంలో చోటు చేసుకుంటే కనికరము దొరకదు. ఎక్స్పెక్ట్ చేయటం వేస్ట్, ఎక్స్పెక్ట్ చేయటం వేస్ట్. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. దైవ వ్యతిరేకమైనటువంటి చర్యలు చేపట్టేవాడు అది ఏదైనా కానీ దైవ వ్యతిరేకమైనటువంటి చర్యలు చేపట్టేవాడు కనికరం పొందడు. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో ఇశ్రాయేల్లో రాజుగా, మొదటి రాజుగా నియమించబడినటువంటి సౌలు రాజుగా నియమించబడ్డాడు. రాజ్యము, సైన్యము, మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా జరిగిపోయిన తర్వాత రాజ్యంలో ఎవరు సేనాధిపతో ఎవరు అధిపతులుగా ఉండాలో వీళ్ళందరినీ సెట్ చేసుకున్న తర్వాత దేవుడు సమూయేలును పంపించి, ప్రవక్త అయినటువంటి సమూయేలును పంపించి సౌలుతో ఎలాగని తెలియచేస్తున్నాడు. ఆయన ఒకప్పుడు అమాలేకీయులు నా జనము ఐగుప్తు దేశం నుంచి వస్తుంటే, నడుచుకుంటూ పోతుంటే వెనకాల బలహీనమైనటువంటి వారు, నడవలేనటువంటి వారు, స్త్రీలైనటువంటి వారు కానీ, వృద్ధులు కానీ, పసిబిడ్డలు కానీ ఎవరున్నా సరే వీరు ఆడబిడ్డల మగబిడ్డలని చూడుకోకుండా, పసిబిడ్డల ముసలివారనే చూడుకోకుండా వ్యత్యాసం లేకుండా చంపుకుంటూ వచ్చాడంట అమాలేకీయులు అనేటువంటి వాడు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు చరిత్ర సుమారు దగ్గర దగ్గరగా వందల సంవత్సరాల చరిత్ర గడిచిపోయిన తర్వాత కనికరం చూపించకుండా చంపానన్నాడు. అందుట్లో నెలలు నిండిన బిడ్డలు ఎవరన్నా ఉంటే నేను చంపలేనండి, చంపే. అవును కదా, 2 నెలలు, 3 నెలలు, 5 నెలలు, సంవత్సరము ఆ బిడ్డను చంపాలనిపిస్తుంది అసలు ఎలాంటోటికైనా సరే. పసిబిడ్డలు చంపాలనిపిస్తుందా? సహజంగా ఏమనిపిస్తుంది? వాళ్ళకేం తెలుసండి, అర్మం కర్మం తెలియదు అని అంటుంటారు కదా. సంవత్సరం 2 సంవత్సరాలు ఉన్నటువంటి బిడ్డలను చూస్తే అసలు మనసు ఎలాగని కరిగిపోతుంది. అయితే దైవ వ్యతిరేకమైనటువంటి చర్యలు జరిగించిన కారణాన నువ్వు కనికరాన్ని పోగొట్టుకున్నావు. చదువుతూ ఎలాగ రాయబడి ఉంటుంది. మొదటి సమూయేలు ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా
ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయులకు తన జనుల మీద
ఇశ్రాయేలుకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను.
నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను. యెహోవా మాట వినుము.
యెహోవా మాట వినుము.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే.
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలుకు చేసినది. అబ్బో, ఆయన మెమరీ పవర్కి అసలు దానికి ఎవ్వడూ చెప్పలేడు. గడవని, ఎన్ని సంవత్సరాలైనా గడవని, ఆ మెమరీలో అది అలాగే ఉంటుంది. మందైతే ఒక 2 నెలలు 3 నెలలు, మనమైతే మరీ దారుణం. వచ్చే ఆదివారం ఏంటంటే ఏమో గత వారం సంగతి, ఆ టైప్ ఉంటుంది మన చిప్పు. ఆయన చిప్పు ఎలాగ పనిచేస్తుంది అంటే గడవనే, తరతరాలు గడవనే, అది నా జ్ఞాపకమే. అలాంటి మెమరీని మెయింటైన్ చేస్తుంటాడు. రైట్, చదువుతాం.
వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకు వచ్చిరి కదా.
వారు ఐగుప్తుల నుండి రాగానే అమాలేకులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకి వచ్చిరి కదా, కాబట్టి నీవు పోయి కనికరింపక.
కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు,
దేవుడు న్యాయం తీర్చడం మొదలుపెట్టాడంటే, అంటే దైవ వ్యతిరేకమైనటువంటి చర్యలు చేపట్టిన వాడికి న్యాయం తీర్చడం మొదలుపెట్టాడంటే ఏ స్థాయి వరకు వెళ్తాడో చెప్తున్నాడు. చదువుతాం అన్నమాట.
అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పసిపిల్లలనేమి.
అమాలేకి చేయుచు పురుషులనేమి స్త్రీలనేమి బాలురనేమి, ఎవరు అదే ఆర్డర్ మనకిచ్చి ఏసే అని అన్నాడంటే నేనైతే వెళ్ళలేను, మీలో మహానుభావులు అంటే వెళ్ళొచ్చు. పసిబిడ్డలేమి కనికరింపక. ఏ మనుషుడు పోగొట్టుకుంటాడు కనికరం? తన ప్రజలైనటువంటి వారికి ద్రోహం చేసేవాడు, హింస కలిగించిన వాడు, దేవుని ప్రజలను టచ్ చేసిన వాడు ఎవడైతే ఉంటాడో ఆ మనుషుడు దేవుని యొక్క కనికరాన్ని పోగొట్టుకుంటాడు. దైవ వ్యతిరేకమైనటువంటి కార్యాలు టచ్ చేయమాక, దేవుని ప్రజలను టచ్ చేయమాక. అటువంటి భద్రత, ఎటువంటి యొక్క క్షేమం అనుగ్రహించడానికి దేవుడు పూనుకుంటున్నాడో. కాబట్టి దైవ వ్యతిరేకమైనటువంటి చర్యలు మనుషుడు చేస్తే ఉపేక్షించడానికి దేవుడు సిద్ధంగా లేడు. కనికరం పోగొట్టుకుంటాడు. పసిబిడ్డలు సైతం ఉపేక్షించక, వదిలేక, స్త్రీ పురుష పసిబిడ్డలైనా కానీ బాలురైనా కానీ వృద్ధులైనా కానీ అసలు ఏ తేడా లేకోకుండా లేపేయమన్నాడు.
కనికరం పనిచేయదు అక్కడ. అందువలన దయతో ఆలోచించేయండి. మనము చేసిన చర్య ఒకనాడు మన తరానికి కనికరం లేకోకుండా చేస్తుందేమో అమాలేకీయులు లాగా. ఎవరు చేసిన చర్యలు? అప్పుడున్న తరం వారు చేసిన చర్యలు అయ్యి, వెనకున్నటువంటి తరం వారు చేసిన చర్యలు అమాలేకీయులు అంటే అంతకు ముందున్నటువంటి జనం చేసిన చర్య. నీ బిడ్డలకు దేవుని కనికరం పొందాలనుకుంటే నీ జీవితం కూడా కన్సిడర్ చేయబడుతుంది ఇక్కడ. నీ జీవితం కూడా కన్సిడర్ చేయబడుతుంది ఇక్కడ. అభం శుభం తెలియనటువంటి పసిబిడ్డలు ఎవడు విధించి ఎవడు దానికి వీళ్ళు బలవుతున్నారు ఇప్పుడు? వారు పూర్వీకులైనటువంటి వారు చేసినటువంటి దైవ వ్యతిరేకమైనటువంటి చర్యలకు బలవుతున్నటువంటి బిడ్డలు. అందువల్ల నీ తరానికి నువ్వేం చేయటానికి పూనుకున్నావో ఏంటో ఈ బ్రతుకు బ్రతకటం అనేది దయతో మన్నించండి, ఆలోచన చేయవలసిన వారమై ఉంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా బ్రతకాల్సిన బ్రతికే ఉంటుంది క్రైస్తవ జీవితం అంటే. ఏం నేర్చుకుంటున్నాం ఈ రోజున? కనికరించు తండ్రి. అపోస్తుల చేత ఆయన తెలియచేశాడు. అపోస్తుల చేత తెలియచేసే సమాచారం ఏమంటే కనికరించు తండ్రి, కనికరాన్ని చూపించగలిగినటువంటి మహనీయుడు దేవుడు. అయితే ఆ కనికరము నీతిమంతులుగా బ్రతికితే అనుగ్రహించబడిద్ది. ఆ కనికరము ఒక విశ్వాస జీవితాన్ని, పటిష్టమైనటువంటి విశ్వాస జీవితాన్ని, ఏదో సాదాసీదాగా కాదు, యోధుడిగా బ్రతకాల, యోధుడిగా బ్రతకాల. అనేకమైన లక్షణాలు చూసాం మనం. మీ దూత సంఘ ఉపచర్యము, సంఘ కార్యములలో పాలువారై ఉండటము, ఉపచారము చేసిన గుణ లక్షణాలు కలిగి ఉండటం, సువార్త పనిలో సహకారులుగా జత పని వారులుగా ఉండటము చేసిన దానిని బట్టి ఆల్మోస్ట్ డెత్, చనిపోతాడు అనుకున్నటువంటి మనుషుడి పట్ల కూడా కనికరాన్ని చూపించి నిలబెట్టాడంట. ఆ కనికరం మనం పొందుకోవాలనుకుంటే అలాంటి బ్రతుకు బ్రతికితే దేవుడు మన యందు కూడా కనికరం చూపించగలడు. అయితే దైవ వ్యతిరేకమైన కార్యాలు చేస్తే పోగొట్టుకుంటాం. కాబట్టి దేవుడు కనికరించేలాగా, మనందరి పట్ల దేవుడు కనికరం చూపించేలాగా మీరు మంచి జీవితాన్ని బ్రతకండి, నీతిమంతులుగా బ్రతకండి. సమాజం ఎలాగున్నా సరే, చుట్టూన్నటువంటి సమాజం ఎలాగే ఉంటుంది, కానీ నీతిని కాపాడుకున్నటువంటి లోతు మాత్రము కనికరించబడ్డాడు, తప్పించబడ్డాడు. ప్రభు సంఘంలో ఒక శ్రేష్టమైన జీవితాన్ని కలిగి ఉండండి, ఎలాంటి లక్షణాలు కలిగి ఉండండి, దేవుడు మీ పట్ల కనికరాన్ని చూపిస్తాడు. అలాంటి కృపను మీ అందరికీ అనుగ్రహించి ప్రతి విషయంలో మీకు దేవుడు తోడై ఉండాలని, మీ కుటుంబాలకన్నిటిలో దేవుడు తన కనికరాన్ని విస్తరం చేయాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ సంగతులు ముగించేస్తున్నా. ఇప్పటి వరకు విని సహకరించిన మీ అందరికీ, స్థానిక ప్రభు సంఘ దైవజనులకి, ప్రతి వారికి కూడా ప్రభు నామంలో వందనాలు సమర్పిస్తున్నాను.